ప్రభు యేసుక్రీస్తు యసుమంలో వందనములు నేను చెప్పబోయే పాఠం మనిషికి దేవుడు అర్థమయ్యాడా ప్రశ్న మరొకసారి మనిషికి దేవుడు అర్థమయ్యాడా ఒక తల్లి తన కూతుర్ని అర్థం చేసుకుంటుంది ఒక భార్య తన భర్తను అర్థం చేసుకుంటుంది ఒక ప్రేయసి తన ప్రియుని అర్థం చేసుకుంటుంది ఒక టీచర్ తన స్టూడెంట్ అర్థం చేసుకుంటుంది ఇలా మనిషి అందరినీ అర్థం చేసుకుంటాడు కానీ దేవుణ్ణి మాత్రం అర్థం చేసుకోలేకపోతున్నా ఎన్ని చేసినా ఎంత ఇచ్చినా మనిషి దేవుణ్ణి అర్థం చేసుకోవడానికి బదులు అబద్ధం చేసుకుంటున్నాడు మనుషులు ఎక్కువగా గుట్టాలు మత్తు పదార్థాలు మత్తు పానీయాలు తిని తాగేవారిని మనం చూసినప్పుడు ఎందుకండి వీటిని తిని ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారు అని అడిగితే బ్రదర్ దేవుడు అన్నీ సృష్టిలోనే పెట్టాడు కదా తాయితే తప్పేముంది అంటాడు అంటే వీడు దేవునికే కౌంటర్ వేస్తున్నాడు మరి దేవుడు వేసే కౌంటర్ కూడా ఉంది దాంతో వాడి లేవడు అది ఎలా ఉంటుందంటే నాయన సృష్టిలో జీరపప్పు పెట్టాను గన్నేరు పప్పు పెట్టాను మరి జీడిపప్పు ఎందుకు తింటున్నావు గన్నేరు పప్పు ఎందుకు తినడం లేదు అని దేవుడు అడిగితే ఏమైపోతాడండి అందుకే దేవునికి కౌంటర్ వేయాలని చూడకండి మీరు ఎన్ కౌంటర్ అయిపోతారు దేవునికి సెటిల్ వేయకండి దేవునిలో సెట్ అవ్వండి దేవుణ్ణి మంచి కోరాడు కనుక్కునే మంచి ఆహారం తీసుకో అని అంటున్నా దేవుని మాట వినుకున్నా దేవుణ్ణి అబద్ధం చేసుకుంటున్నావు దేవుడు మనల్ని ప్రేమించి ఈ ప్రకృతినిచ్చి మనల్ని తన కోసం బ్రతకమంటే దేవుణ్ణి మరిచి మనుషుల కోసం బతుకుతూ సృష్టికర్తకు బదులుగా సృష్టిని పూజిస్తూ దేవునికి దూరం అవుతున్నారు మనిషికి దేశం మీద ఉన్న భక్తి దేవుని మీద లేదు భార్య మీద ఉన్న ప్రేమ దేవుని మీద లేదు ఎందుకంటే దేవుడి వీరికి అర్థం కాలేదు మరి దేవుడు మనకు అర్థం కావాలంటే ఏం చేయాలో తెలుసా కీర్తనలు ఓటో అధ్యాయం రెండో అధ్యాయం చదువుకుందాం కీర్తనలు ఒకటో అధ్యాయం రెండో అధ్యాయం చదువుకుందాం యహో దేవ శాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రిలో దాన్ని ధ్యానించువారు ధన్యుడు అన్నాడు అంటే దేవుని వాక్యం ఆనందంతో చదవాలి చాలామంది బైబిల్ని అర్థం చేసుకోలేకపోతున్నారు బైబిల్ చదువుతుంటే నిద్ర వస్తుంది అంటున్నారు ఎందుకంటే లోకంలో ఉన్న చెత్తంతా మైండ్లో పెట్టుకొని బైబిల్ చదివితే బైబిల్ అర్థం కాదు మంచి మనిషితో బైబిల్ దగ్గరికి వచ్చినట్లయితే దేవుడు మీకు అర్థమవుతాడు దేవుడు అర్థమైతే మంచి మనిషిగా తీర్చిదిద్దుబడుతా కాబట్టి బైబిల్ని సరైన రీతిలో చదివి సరైన వాక్యాన్ని దేవుణ్ణి అర్థం చేసుకొని మీ జీవితాన్ని సరి చేసుకోవాలని కోరుతున్నాను అందరికీ వాళ్ళు